ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఈ వారం చాలా కీలకమని చెప్పాలి. ఎందుకంటే ఒకవైపు అసెంబ్లీ జరుగుతుంది, మరోవైపు శాసన మండలి జరుగుతుంది. ఈ క్రమంలోనే శాసన మండలిలో బలంగా ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఆ ఎమ్మెల్సీని టీడీపీ వైపు లేదంటే కూటమి వైపు లాక్కునే ప్రయత్నాలు గట్టిగానే జరిగినాయి. దీనికి సంబంధించి గత వారం చూసుకున్నట్లయితే ఇద్దరు ఎమ్మెల్సీలు అంటే పోతుల సునీత, జాకియా ఖానం ఇద్దరు బీజేపీ కండవా కట్టుకో కప్పుకొని కౌన్సిల్కి అయితే హాజరయ్యారు. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీలు ముగ్గురు మర్రి రాజశేఖర్, కర్రి పద్మశ్రీ, బల్లి కళ్యాణ్ చక్రవర్తి, ఈ ముగ్గురు కూడా తెలుగుదేశం పార్టీ కండువాలు కప్పుకొని కౌన్సిల్కి అయితే హాజరవడం జరిగింది. అయితే ఈ క్రమంలో మొత్తం ఐదుగురు ఎమ్మెల్సీలు వైసీపీని వీడి కూటమి వైపు అయితే వస్తున్నారు. అయితే క్రమక్రమంగా సంఖ్య తగ్గిపోతుంది. ఒకవైపు ఏమైనా బిల్లులు పాస్ చేయించుకోవడంతో పాటు కీలకమైన బిల్లులను కూడా కౌన్సిల్ ముందు పెడుతున్నారు. అవి కూడా చిన్న చిన్నగా గట్టెక్కించే ప్రయత్నం చేస్తున్నారు. అయితే మన వైసీపీ ఎమ్మెల్సీలు చేసిన వాదన చూసుకున్నట్లయితే స్పీకర్ ఎవరైతే కౌన్సిల్ చైర్మన్ ఉన్నారో ఆయన కావాలనే తమ రిజిగ్నేషన్స్ యాక్సెప్ట్ చేయట్లేదని ఆయన వెనకుండి నడిపిస్తున్న వారికి ఇదంతా తెలుసని ఆయన చెప్తున్నారు. ఒకవేళ ఈ రాజీనామాలన్నీ ఆమోదిస్తే ఖచ్చితంగా ఆ చైర్మన్ పదవి అనేది ఆయన పోగొట్టుకోవాల్సి వస్తుంది. కోయ మోషరాజు ఇప్పుడు వైసీపీ తరపు నుంచి గెలిచి ఆయన ఎమ్మెల్సీగా అయితే కంటిన్యూ అవుతున్నారు. సో ఇప్పుడు కానీ ఆయన ఈ రిజిగ్నేషన్స్ అన్ని ఆమోదిస్తే ఖచ్చితంగా ఈ స్పీకర్ ఈ చైర్మన్ ప్లేస్లో కొత్తగా వేరే వ్యక్తి వస్తారు, అది టీడీపీకి సంబంధించిన వ్యక్తి అయితే వస్తారు. ఇది కౌన్సిల్ వరకు ఉన్న అధికార పరంగా చూసుకుంటే. ఇక మరోవైపు సభకి అరవై రోజులు హాజరు కాకపోతే అనర్హత వేటు వేసే అవకాశం స్పష్టంగా కనిపిస్తుందనే మాటలు అయితే వినిపిస్తున్నాయి. ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి కూడా గత వారం చిట్చాట్లో సభ్యులందరూ రాజీనామా చేద్దామనే ఒక మాటనైతే బయటపెట్టడం జరిగింది. దీనికి సంబంధించి ఇరవై నాలుగో తారీఖు తాడేపల్లిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి రీజనల్ కోఆర్డినేటర్లు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, కీలక నాయకులు, అబ్జర్వర్లు మొత్తం కూడా హాజరు కావాలని, తప్పనిసరిగా హాజరు కావాలని మ్యాండేటరీ అయితే జారీ చేయడం జరిగింది. అయితే జగన్ ఇప్పుడు ఎవరెవరైతే గెలిచినారో వాళ్ళందరి ముందు రాజీనామా లేఖలు పెట్టి అందరినీ మూకుమ్మడిగా రాజీనామా చేయిస్తారా, లేదంటే వేరే ప్రణాళిక ఏమైనా సిద్ధం చేసుకొని అసెంబ్లీకి వెళ్దాం, కాకపోతే మన ప్రతిపక్ష హోదా వదులు వదులుకుందాం, కాకపోతే మనకు కావాల్సినంత టైం అడుగుదాము అని చెప్పేసి ఫైట్ చేస్తారా అనేది కూడా ఇరవై నాలుగో తారీఖు మీటింగ్లో అయితే తేలబోతుంది. మరి ఇరవై నాలుగో తారీఖు మీటింగ్లో జగన్ వీరందరి ముందు రిజిగ్నేషన్స్ పెట్టి నిజంగానే రాజీనామా చేస్తే మరోసారి ఎన్నికలకు వెళ్ళి ఈ పదకొండు సీట్లు కూడా జ వైసీపీ నిలబెట్టుకుంటుందా పోగొట్టుకుంటుందా అనే చర్చ కూడా రాజకీయ వర్గాల్లో తీవ్రంగా జరుగుతుంది. జగన్ కానీ ఇప్పుడు రాజకీయ నిర్ణయాలు తీసుకుంటే, రాజీనామా నిర్ణయం తీసుకుంటే అది జగన్కి పెద్ద మైనసే అవుతుంది. ఇప్పుడున్న పదకొండు నెంబర్ కూడా పోతుంది. ఇక జనాల్లో తిరిగే ఆప్షన్ మాత్రమే ఉంటుంది. ఇంకా అసెంబ్లీ అనేది పూర్తిగా పక్కన పెట్టేసేసి పూర్తిగా జనంలోకి రావడానికి ఆయన ఇది చేస్తున్నారు, ఇది ఒక మొండి పట్టు లాంటిదని కూడా రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చ అయితే జరుగుతుంది. ఏది ఏమైనా కానీ ఇరవై నాలుగో తారీఖు వైసీపీకి సంబంధించి జగన్ అసెంబ్లీకి వెళ్ళడం గురించా, లేదంటే శాసనసభ సభ్యత్వానికి రాజీనామా చేసి ఉప ఎన్నికలకు తెరలేపడమా, ఏది ఏమైనా కానీ ఇరవై నాలుగో తారీఖు సాయంత్రం వరకు మనందరం వెయిట్ చేయాల్సిందే. సో జగన్ ఎలాంటి డెసిషన్ తీసుకోబోతున్నారని మీరు భావిస్తున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching. Camera person రామకృష్ణతో Lingareddy, One India News, Hyderabad.